నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, నిన్న పార్లమెంట్లో రికార్డు స్థాయిలో దాదాపు నూట నలభై మంది పైచిలుకు ఎంపీలను సస్పెండ్ చేసినటువంటి తీరు, అంటే పార్లమెంట్లో సహజంగా అడపాదడపా జరుగుతుంది. మన అసెంబ్లీలు అంత ఇదిగా జరగవు కానివ్వండి, పార్లమెంట్లో సస్పెన్షన్ అనేది చాలా రేర్గా జరుగుతుంది. అలాంటిది పార్లమెంట్ మీద దాడి గురించి ప్రస్తావించి దాని గురించి మాట్లాడాలి, చర్చించాలన్న సందర్భంలోనే నిరసన తెలియజేస్తుంటే ఈ రకంగా రికార్డులు తిరగరాసేటువంటి విధానం పట్ల అయితే పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఒక అవాక్కైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అట్ the same time ఇంకొక అవాక్కైన విషయం ఏంటంటే, రామ జన్మభూమిలో అయోధ్య రామాలయ ఏదైతే ప్రారంభోత్సవ కార్యక్రమం ఉన్నాయో అక్కడికి ఆ రోజున దయచేసి మీరు రావద్దు అని చెప్పేసి మురళీ మనోహర్ జోషికి, లాల్ కృష్ణ అద్వానీకి ఆహ్వానం పంపి కూడా దయచేసి మీరు రాకండి అని చెప్పేసి చెప్పినటువంటి తీరు పట్ల ఇంకా ఆశ్చర్యం వ్యక్తం అవుతుంది. సో ఎలా చూడాలంటారు ఈ అంశాన్ని?
నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో వారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటి సమావేశాలకి పార్లమెంటుకి అడుగుపెట్టే సందర్భంలో ఆ మెట్లుకి మొక్కారు ఆయన.
అవును.
అంటే కా ఆ మెట్లుకి నమస్కారం చేసుకొని పార్లమెంట్లోకి అడుగుపెట్టారు. అది చూసిన నాతో సహా దేశ ప్రజలందరూ కూడా ఏంటంటే, ఆహా, ప్రజాస్వామ్య వ్యవస్థల పట్ల ఇంతటి గౌరవాభిమానాలు, ప్రేమానురాగాలు ఉన్న వ్యక్తి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టడం, ఆయన పరిపాలనా కాలంలో మనం జీవించడం మనందరం చేసుకున్న అదృష్టం అని చెప్పని భావించాం. అంటే వ్యవస్థలకు ఆయన ఇస్తున్న మర్యాద, గౌరవం అంతకుముందు ఏ ప్రధానమంత్రి ఆ పని చేయలే. కాబట్టి ఎవరి కాలం కూడా పొంగిపోయాం. వాస్తవ రూపంలోకి వచ్చేటప్పటికి వ్యవస్థల్ని గుప్పెట పట్టి ఆ వ్యవస్థలకి కనీస మాత్రపు మర్యాద, గౌరవం ఇవ్వని ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు చాలా సందర్భాల్లో తన తానే రుజువు చేసుకున్నారు. ఎందుకంత స్పష్టంగా చెప్తున్నానంటే, ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత పార్లమెంట్కి ఆయన ఇచ్చిన గౌరవం ఏంటయ్యా అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టం, అదే పార్లమెంటు ద్వారా ఆమోదించబడిన విభజన చట్టం ఆర్టికల్ త్రీ ద్వారా అక్కడ ప్రజల మనోభీష్టాలకి వ్యతిరేకంగా పార్లమెంట్ ఒక చట్టం పాస్ చేస్తే అక్కడ ప్రజలు రాష్ట్ర విభజనని వ్యతిరేకిస్తున్నారు కాబట్టి హైదరాబాద్తో కూడిన తెలంగాణని ఏర్పాటు చేస్తూ ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని విభజిస్తున్నారు కాబట్టి ఆ రాష్ట్రానికి విభజన చట్టం ద్వారా కొన్ని వెసులుబాట్లు ప్రభుత్వం కల్పించింది, పార్లమెంట్ కల్పించింది. పార్లమెంట్ ద్వారా శాసనం జరిగింది, చట్టం చేయబడింది. అటువంటి చట్టాన్ని, ఆ స్ఫూర్తిని గౌరవించని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని చూసాం మనం. Government continuous process. Manmohan Singh గారు ఉన్నారా, నరేంద్ర మోడీ గారు ఉన్నారా అనేది అప్రస్తుతం. ప్రభుత్వం ప్రభుత్వమే, వ్యక్తులు మారుతారు, రాజకీయ పక్షాలు మారుతాయి.
ఒక ప్రభుత్వం చేసిన చట్టాన్ని తర్వాత వచ్చిన ప్రభుత్వం ఉల్లంఘించటం అని అంటే నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. నరేంద్ర మోడీ గారి ద్వారా పార్లమెంటు స్ఫూర్తికి భంగం కలిగించారు. ప్రధానమంత్రి హోదాలో మన్మోహన్ సింగ్ గారు పార్లమెంటు వేదికగా ఇచ్చిన హామీలు అమలుకు నోచుకోలే. ప్రధానమంత్రి అభ్యర్థిగా నరేంద్ర మోడీ గారు ఆ చట్టాన్ని true spirit, letter and spirit నేను అమలుపరుస్తా అని చెప్పని వాగ్దానం చేశారు. అదే వ్యక్తి ఆ పార్లమెంట్కి ఎంత స్థాయి గౌరవం ఇచ్చారనేది ఆ చట్టాన్ని తొంగలో దొక్కిన తీరు చూస్తేనే ఈ రోజుకి, అంటే ఇంకొక ఆరు నెలలు గడిస్తే రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు వస్తే అపాయింటెడ్ డే అంటే రాష్ట్ర విభజన చట్టం అమల్లోకి వచ్చి పది సంవత్సరాల కాల పరిమితి పూర్తవుతుంది.
అవును.
అంటే విభజన చట్ట పరిమితి పది సంవత్సరాలకి ఇచ్చింది, అది ఆ పరిధి కూడా పూర్తయిపోతుంది. ఇప్పటికీ చాలా అంశాలు అపరిష్కృతంగా అట్లాగే ఉండిపోయినాయి. ఇది చూస్తేనే పార్లమెంటు పట్ల నరేంద్ర మోడీ గారికి ఎంతటి గౌరవాభిమానాలు ఉన్నాయి, ఎంతటి ఆదరణ ఉంది, దానికి ఎంత స్థాయిలో విలువిస్తున్నారు అనేది ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు స్పష్టమైపోయింది. ఇటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న భారతదేశం ఇవాళ నూట నలభై మంది పార్లమెంటు సభ్యుల్ని సస్పెన్షన్ ఎందుకు చేశారయ్యా అని అంటే, ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, హోంమంత్రిగా అమిత్ షా గారు ఉన్నారు. ఎప్పుడో రెండు వేల ఒకటిలో ఇదే ఎన్డీఏ ఆ రోజు కూడా స్వర్గీయ వాజ్పేయి గారి నేతృత్వంలో ప్రభుత్వం కొనసాగుతున్న సందర్భంలో క్రాస్ బోర్డర్ టెర్రరిస్టులు ఆ రోజు కాశ్మీరీ డిమాండు సాధన కోసం వాళ్ళు పార్లమెంటు మీద దాడికి ప్రయత్నం చేశారు. సాయుధ అంటే ఆయుధాలతో పార్లమెంటు మీద దండెత్తొచ్చారు.
అవును
ఆ రోజు సాయుధ బలగాలు వాళ్ళని నివారించి వీళ్ళు ఆత్మ బలిదానం చేసి పార్లమెంటు సభ్యులని కాపాడారు. పార్లమెంటు భవనం దాయి దరిదాపులకు రానివ్వాల వాళ్ళని వాళ్ళని మట్టుబెట్టారు. ఆ ప్రాసెస్లో వీళ్ళ ప్రాణాలు కూడా పోయినాయి, సాయుధ బలగాల ప్రాణాలు, సిబ్బంది ప్రాణాలు వదిలేరు. అయినా సరే పార్లమెంట్ ఔన్నత్యాన్ని కాపాడారు. కానీ నిన్న జరిగింది, పార్లమెంటు హాల్ లోపలికి ప్రవేశించారు,
అవును
సభ్యుల ముందు గ్యాస్ ప్రయోగం చేశారు వాళ్ళు. అది హానికరమైన గ్యాస్ కాదు, అంతవరకు సంతోషించదగ్గది. ఒకవేళ హానికరమైన గ్యాస్ అయ్యి ఉన్నట్టయితే, అది ప్రాణాంతకంగా పరిణమించున్నట్టయితే, ఆ స్థాయి ఉల్లంఘన జరిగిందనేది కళ్ళ ముందు ఎస్టాబ్లిష్ అవుతుంది కదా.
ఖచ్చితంగా.
ఎవరు బాధ్యులు? దేశ అంతర్గత భద్రత పట్ల బాధ్యత వహించాల్సిన హోంమంత్రి.
అంటే రెండు వేల ఒకటిలో జరిగిన పార్లమెంట్ మీద దాడి కన్నా ఇది చాలా తీవ్రమైంది అనుకోవచ్చు కదా. వాళ్ళు ప్రయత్నం చేసినా సరే అక్కడి వరకు వెళ్ళలేకపోయారు, కానీ వీళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోయారు.
నేను నేను అదే చెప్తుంది, వాళ్ళని భవనం మెట్ల దగ్గర కూడా రానివ్వాలి సాయుధ బలగాలు కాల్చేశారు.
అవును
వీళ్ళు ఆత్మ బలిదానం చేస్తూ వాళ్ళని మట్టుబెట్టారు. కానీ ఇప్పుడు సభ లోపలికి ప్రవేశించారు, సభ్యులు కూర్చోనున్న బల్లల మీద కెక్కి గ్యాస్ ప్రయోగం చేశారు. అదృష్టవశాత్తు అది హానికరమైన గ్యాస్ కాదు, కానీ భద్రతా ఉల్లంఘన స్పష్టమైంది కదా.
అవును
ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న భద్రతా దళాలు సరైన భద్రతా ప్రమాణాలు పాటించలేదు, అక్కడ ఉల్లంఘన జరిగినాయి కాబట్టి వాళ్ళు అక్కడ దాకా ప్రవేశించగలిగారు అనేది అర్థమవుతుంది కదా.
అవును, అప్పటికన్నా ఇప్పుడు ఇంకా డొల్లతనం అనుకోవాలి మనం.
ఇరవై రెండు సంవత్సరాలు గడిచిన తర్వాత, సాంకేతికత పెరిగిన తర్వాత అయినా సరే వాళ్ళు అక్కడ దాకా ప్రవేశించగలిగారు.
అది కూడా కొత్త పార్లమెంట్ భవన్, ఇంకా అధునాతనంగా, ఇంకా హై సెక్యూరిటీ జోన్ అంటున్నారు.
ఇది ఇది నూటికి నూరు పాళ్ళు నైతిక బాధ్యత తీసుకోవాల్సిన అంశం. ఇక్కడ ప్రధానమంత్రి గారు స్పందించలేదా? సభలో స్పందించలా, బయట రాజకీయ ప్రసంగం చేశారు ఆయన.
అవును.
అమిత్ షా గారు స్పందించలేదా? ఆయన సభకి జవాబుదారీ ఇది తను ఫీల్ అవ్వట్లా, బయట ప్రసంగాలు చేస్తున్నారు. మణిపూర్ అంశం పట్ల కూడా సభలో ప్రసంగించాల్సిన ప్రధానమంత్రి అసలు మౌనమునిలాగా దాని మీద ప్రస్తావన తేలేదు. సభకిస్తున్న విలువేంటి? సభ మెట్లకు మొక్కితే కాదు కదా, సభ జరుగుతూ ఉంది, సమావేశాలు జరుగుతున్న సందర్భంగా సభకు వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ప్రధానమంత్రిగా, హోంమంత్రిగా మీ మీద ఉంటుంది. మీరు పార్టీ నాయకులు అనేది ఇర్రెలవెంట్. అది మీ పార్టీ నాయకులకి మీరు ఆరాధ్య నాయకులు అయితే అయి ఉండొచ్చు, మీరు దేశానికి జవాబుదారీ. ఇవాళ ఈ హోదా, ఈ అధికారం ప్రజలు కల్పించిన అవకాశం మీకు. అది రాజ్యాంగ వ్యవస్థ ద్వారా మీకు అధికారం దక్కింది. మీరు ఆ సభకి మేము జవాబుదారీ కాదు. సూరత్ డైమండ్ బోర్స్ భవనం ఓపెనింగ్ సందర్భంగా అక్కడ బహిరంగ సభలో మాట్లాడుతానంటే, అక్కడ మీ ఆవేదన వెలుబుచ్చుతానంటే, మీ ఆవేదన సభకు తెలియజేయండి, మీ కన్సర్న్ సభకు తెలియజేయండి. సభ్యుల ప్రాణాలకి మాది పూచి ఇంకొకసారి ఇటువంటి పొరపాటు జరగకుండా చూసుకుంటామని అష్యూర్ చేయాల్సిన బాధ్యత మీది. దేశానికి జవాబుదారి మీరు. మీరు రాజకీయ ప్రసంగాలు చేస్తాం, సభలో ప్రశ్నించిన సభ్యులది తప్పు, వాళ్ళు ఈ ప్రస్తావన తేడానికి వీల్లేదు, మేము మా ఎజెండా అమలుపరుస్తాం సభలో, వాళ్ళు ఇది ప్రస్తావన చేయడానికి వీల్లేదు అని అంటే ఖచ్చితంగా ఒక ఉల్లంఘన జరిగినప్పుడు ప్రశ్నించే హక్కు వాళ్ళకు ఉంటుంది. మీరు ప్రతిపక్షంలో ఉన్న రోజు కూడా ప్రశ్నించారు ఆ రోజున.
అవును.
అటువంటిది వాళ్ళ బై యాక్సిడెంటలా ఏ కా ఏదైనా సరే సంఘటన అయితే జరిగింది, దానికి నైతిక బాధ్యత తీసుకోవడానికి మేము సిద్ధంగా లేము, మేము సస్పెండ్ చేసేస్తాము. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న రోజుల్లో ఆ రోజు బోఫర్స్ కుంభకోణం సందర్భంగా ఆ రోజు జరిగినాయి మూకుమ్మడి సస్పెన్షన్స్. ఆ రోజు కూడా ఇంతమందిని సస్పెండ్ చేయలే. ఆ రోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నేషనల్ ఫ్రంట్ పిలుపు మేరకు నూట ఆరు మంది పార్లమెంట్ సభ్యులు రాజీనామా చేశారు ఆ రోజున. ఈ రోజు కూడా అటువంటి పరిస్థితులు ఉత్పన్నమయ్యేట్టున్నాయి. ఆ తర్వాత మళ్ళీ రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి కాలా, ఆ పరిస్థితులు మీరు కూడా కొని తెచ్చుకుంటున్నారా? నూటికి నూరు పాళ్ళు ఇవాళ ప్రతిపక్ష ఎంపీల్ని సస్పెండ్ చేయడం ద్వారా ప్రశ్నించే తత్వాన్ని అణిచేయాలని చెప్పనే ప్రభుత్వ విధానం నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం.
ఖచ్చితంగా.
నిన్న రాజ్యసభ చైర్మన్గా ఉన్న ధన్ఖడ్ గారు కొంతమంది సభ్యులు సస్పెండ్ చేశారు. వాళ్ళు నిరసనలో భాగంగా ఆయన ఇమిటేట్ చేశారు ఒక పార్లమెంట్ సభ్యులు. అది ఆక్షేపణీయం అని చెప్పని రాజ్యసభ చైర్మన్ గారికి ఫోన్ చేసి వాళ్ళ ప్రధానమంత్రి గారు పరామర్శించారు పరామర్శించారు మీ పార్టీ పార్లమెంట్ సభ్యుడు ఇచ్చిన పాసులు ఇవాళ ఆ ముష్కరులను అక్కడ దాకా రప్పించిన ఆ యువకుల్ని, ఈ ముష్కరులు కాదు యువకులే అనుకుందాం, మరి దానికి ఏం బాధ్యత తీసుకున్నారు? అతని మీద ఏం చర్యలు తీసుకున్నారు మీరు? అతన్ని నన్ను సస్పెండ్ చేశారా పార్టీ నుంచి? ఇదే ఒక ప్రతిపక్ష పార్లమెంట్ సభ్యుడు కానీ ఇచ్చున్నట్టయితే, లేదు ఒక ముస్లిం సభ్యుడే కనుక ఆ పాసులు ఇచ్చున్నట్టయితే, ఆ వచ్చిన యువకులే కనుక ముస్లిమ్స్ అయ్యి ఉన్నట్టయితే ఈ పార్టీకి జాతిని రచ్చ చేసి ఉండేవాళ్ళు మీరు.
ఖచ్చితంగా.
కానీ ఇవాళ అన్నీ మీ పార్టీతో ముడిపడి ఉన్నాయి, మీ పార్టీ పార్లమెంట్ సభ్యుడు, మీ కార్యకర్తల వాళ్ళు. కాబట్టి ఇవాళ దీన్ని తొక్కిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు, మసిపూసి మారాడికే చేసే ప్రయత్నం చేస్తున్నారు, వ్యవస్థలని మ్యానిపులేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, దీని నుంచి కూడా రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు. ప్రశ్నిస్తున్న ప్రతిపక్షాలు ఆ సంఘటన సమర్థింపును ఇండైరెక్ట్గా సమర్థిస్తున్నట్టుగా ఉంది అని చెప్పని ప్రధానమంత్రి హోదాలో వ్యాఖ్యలు చేస్తున్నారు. నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. సంఘటనని ఖండిస్తుంది వాళ్ళు, దాని మీద విచారణ తేలాలి, విచారణ జరగాలని కోరుతుంది వాళ్ళు, సభకి సమాధానం చెప్పమని అడుగుతుంది వాళ్ళు. సమాధానం చెప్పలేని, చెప్పకూడని ఫీల్ అవుతుంది మీరు. మేము సభకు జవాబుదారి కాదని మీరు ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఇప్పటిదాకా హోంమంత్రి బయట ప్రసంగిస్తున్న మీరు హోంమంత్రి సభలో మాట్లాడటల్లా.
ఎస్. అలాగే మనం చూసినట్లయితే ఈ ఈ అంశం ఒక పక్క నలుగుతుంటే ఇప్పుడు తాజాగా అయోధ్య రామాలయ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎల్కే అద్వానీని, మురళీ మనోహర్ జోషిని ఆహ్వానిస్తూనే మళ్ళీ దయచేసి మీరు రాకండి, ఆరోగ్యం దృష్ట్యా, మీ వయసు దృష్ట్యా అని చెప్పేసి చెప్పారు అనేది అయితే ఒక రచ్చ జరుగుతుంది. మధ్యలో మళ్ళీ విహెచ్పి ఆహ్వానించిందని ఇంకొక వార్త అయితే వస్తుంది. సో అసలు ఎలా చూడాలి? రా అసలు ఆహ్వానించి రావద్దంటే ఏంటి? మీరు రావద్దని చెప్ప దేవాలయ ప్రారంభోత్సవానికి రావద్దని చెప్పడం ఏంటి అసలు?
ఇవాళ ఒకసారి
అంత వయోభారం ఆ పరిస్థితులు ఉంటే వాళ్ళే సరే మేము రాలేములే అని చెప్పేసి మనసులోనే దండం పెట్టుకుంటారు, అది వేరే విషయం. రావద్దు అని చెప్పడం ఏంటి అసలు?
అయోధ్య కరసేవ, అద్వానీ గారి రథయాత్ర, ఆనాటి దేశంలో ఉన్న రాజకీయ స్థితిగతులు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి దేశంలో రెండే స్థానాలు వచ్చిన తీరు, అక్కడి నుంచి భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ ఎక్కడి నుంచి ఎక్కడికి పెరిగింది, ఎవరి నాయకత్వంలో పెరిగింది, మొట్టమొదటగా ఎవరి నాయకత్వంలో కేంద్రంలో అధికారంలోకి రాగలిగింది, ఇవన్నీ మేము కాలేజీలు అయిపోయి కాలేజీ డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్న టైంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొట్టమొదటిగా రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వం ఓడిపోవడం జరిగింది. ఆనాటి నుంచి చూస్తూ ఉన్నాం, నిశ్చితంగా పరి గమనిస్తూ ఉన్నాం, ఎక్కడి నుంచి ఎవరి రెక్కల కష్టంతో భారతీయ జనతా పార్టీ ఆ స్థాయికి పెరిగిందనేది దేశం మొత్తానికి తెలుసు. ఆ రోజు నరేంద్ర మోడీ గారి స్థాయి ఏంటో కూడా ఆయనకి తెలుసు, దేశానికి తెలుసు. నరే కేవలం ఎల్కే అద్వానీ గారి రెక్కల కష్టంతో రెండు స్థానాల నుంచి భారతీయ జనతా పార్టీ ఈ స్థాయికి ఎమర్జ్ అయింది. ఆయన చేసిన రథయాత్ర, ఆయన ద్వారా జరిగిన కరసేవ, బాబ్రీ మసీదు కూల్చివేత పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరో తారీఖు ఎల్కే అద్వానీ గారి నాయకత్వంలో మురళీ మనోహర్ జోషి గారు, వినయ్ కటియార్ గారు, బజరంగ్ దళ అధ్యక్షుడు ఆయన ఉమాభారతి గారు లాంటి వాళ్ళ నాయకత్వంలో ఆ రోజు వాళ్ళు అతివాదులుగా భారతీయ జనతా పార్టీలో వాళ్ళు ముందుండి నడిపించిన కరసేవ బాబ్రీ మసీదు కూల్చివేతకు దారితీసిన తర్వాత ఇవాళ నరేంద్ర మోడీ గారికైనా ఇంకొకరికైనా అక్కడ సుప్రీంకోర్టు వీళ్ళకి అనుకూలమైన తీర్పు రావడానికి కానీ అక్కడ మందిర నిర్మాణానికి కానీ పరిస్థితులు దారితీసినాయి. అదే ఆ బాబ్రీ మసీదు కూల్చివేత జరగకుండా ఉండున్నట్టయితే ఇంకొక పది తరాలు గడిచినా కూడా అక్కడ రామ మందిర నిర్మాణానికి సాధ్యం అయ్యేది కాదు.
అవును.
ఇవాళ సిబిఐ కేసులు అద్వానీ గారు అందుకే ఎదుర్కొంటున్నారు. దాని ప్రాతిపదికగా ఆయన రాష్ట్రపతి అభ్యర్థిగా పరిగణలోకి తీసుకోకుండా అయిపోయింది. ఒక జీవితకాలం త్యాగం చేశారు ఆ పార్టీ నిర్మాణం కోసం. ఆ పార్టీ వాళ్ళు ఈ స్థాయికి పెరగటానికి ఆయన త్యాగం ఉంది, ఆయన ఎదుర్కొన్న కేసులు ఉన్నాయి. ఇవాళ ఆయన వల్ల మాత్రమే రామ మందిర నిర్మాణ కల సాకారం అయింది. గౌరవ సుప్రీంకోర్టు తీర్పు దానికి దోహదం చేసింది. ఇటువంటి సందర్భంలో నరేంద్ర మోడీ గారి ద్వారా రామ మందిర ప్రారంభోత్సవం జరుగుతున్న సందర్భంగా ఎల్కే అద్వానీ గారు అక్కడికి అటెండ్ అయితే ఈయన వల్ల కదా ఇది సాకారం అయిందని చర్చ జరుగుద్ది అని చెప్పని ఆయన అక్కడ అటెండ్ కానీయకుండా వయోభారం ప్రాతిపదికగా ఆయన్ని రావద్దు అని చెప్పని రమ్మని ఆహ్వానించడం చూసాం. రావద్దు అని చెప్పడం ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాం మనం. ఏ దేవుడు ఏడ్చాడు వాళ్ళని పిలవకపోతే?
అవును.
ఇప్పుడు వాళ్ళని వాళ్ళ త్యాగాన్ని గుర్తించదలుచుకోవాలా, వాళ్ళ ప్రాతినిధ్యం ఉండదలుచుకోవాలా, ఉంచదలుచుకోవాలా? మీరు పిలవకండి, మీరు రావద్దు అని చెప్పడం ఏంటి? వయసు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే అది వాళ్ళ విచక్షణ, వాళ్ళు ఆలోచించుకుంటారు. అది
అవును, ఖచ్చితంగా.
రావద్దని మీరు శాసించడం ఏంటి? అదే సందర్భంలో తొంభై సంవత్సరాల మాజీ ప్రధాని దేవగౌడ గారిని ఆహ్వానించారు. మళ్ళీ ఎనభై తొమ్మిది సంవత్సరాల మురళీ మనోహర్ జోషి గారిని రావద్దు అంటున్నారు.
ఉమ్.
తొంభై సంవత్సరాల దేవగౌడ గారిని మాత్రం రమ్మని ఆహ్వానించారు. ఈ వ్యత్యాసం ఏంటో, ఎందుకంటే ఇప్పుడు కర్ణాటకలో దేవగౌడ గారి పార్టీతోటి పార్లమెంట్ ఎన్నికల్లో అలయన్స్ ఉంది కాబట్టి, రీసెంట్గా కాంగ్రెస్ పార్టీ అక్కడ అధికారంలోకి వచ్చింది కాబట్టి, జేడీఎస్కి బీజేపీకి మధ్య అలయన్స్ తీసుకు ఆల్రెడీ ఒప్పందం జరిగింది కాబట్టి ఇప్పుడు దేవగౌడ గారు చుట్టం అయ్యారు.
ఉమ్.
ఎల్కే అద్వానీ గారు, మురళీ మనోహర్ జోషి గారు లాంటి వాళ్ళు ఇప్పుడు వాళ్ళు చుట్టాలు కాకుండా పోయారు. ఇది నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. గురువుకు పంగనామాలు పెట్టడం అంటారు దీన్ని అచ్చ తెలుగులో మాట్లాడుకుంటే.